ఈ రోజుల్లో మనం చూసుకుంటే ఎక్కడ చూసినా లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువైపోయాయి. ఒకప్పుడుతో పోల్చుకుంటే మనకి స్ట్రెస్ కానీ, అలాగే మనకి ఫుడ్కు సంబంధించి చాలా రకాల అనారోగ్య సమస్యలు కానీ వస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు వస్తున్నాయి? మనం తీసుకునే ఆహారం ఎలా ఉండాలి? అసలు స్ట్రెస్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? ఇవన్నీ మీతో పాటు నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. సో వెంటనే ఇప్పుడు ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. నమస్తే
నమస్తే. నమస్తే.
సార్. ఒకప్పుడుతో మనం పోల్చుకుంటే ఈ రోజుల్లో ఫుడ్ అవైలబిలిటీ కానీ, రకరకాల పదార్థాలు రావడం కానీ, ఈవెన్ మనం ఫైనాన్షియల్గా చూసుకున్నా సరే ఒకప్పుడున్న ఫెసిలిటీస్ ఏవి, ఇప్పుడున్న ఫెసిలిటీస్ ఏవి కూడా ఒకప్పుడు లేవు. కానీ ఇప్పుడు ఎన్నున్నా ఫుడ్ పరంగా కానివ్వండి, లేకపోతే సొసైటీ పరంగా కానివ్వండి, లగ్జరీస్ పరంగా కానివ్వండి, అయినా సరే మనుషులకి స్ట్రెస్, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కామన్గా ఉన్నాయి. ఎందుకంటారు సార్?
యాక్చువల్గా ఎప్పుడైతే మన బుద్ధి పనిచేయలేదో మొత్తము పనికిరాని వస్తువుల్ని, పనికిరాని అలవాట్లన్నింటినీ వ్యవస్థ చేసేది మొదలు పెడుతుంది. అందుకని బుద్ధుడు అనే మహానుభావుడు మీ బుర్ర పెట్టండి అన్నాడు, బుద్ధం శరణం గచ్చామి అని. ఇప్పుడు చదువు వచ్చింది కానీ విజ్ఞానము అనే ముసుగులో ఆ అవిజ్ఞానం అంతా ఎత్తుకొచ్చి మన నెత్తిన కుమ్మరిస్తూ ఉంటారు. దాంట్లో ఫస్ట్ టాప్ ప్రియారిటీ ఏమంటే మనము ఫుడ్ న్యూట్రిషన్ అనుకొని ప్రాసెస్డ్ ఫుడ్ తింటాము. సో ముందు సాయిల్స్ బాగుండేటివి, ఆర్గానిక్ ఫార్మింగ్ ఆటోమేటిక్గా జరిగేటివి, ప్రతి ఇంట్లోన ఆవులు ఉండేటివి, ఆ పేడ మూత్రము ఆ గడ్డి వదిలేసినవి ఇవన్నీ వేసేవాళ్ళు. అది కాకుండా క్రాప్ రొటేషన్ చేసేవాళ్ళు. సూక్ష్మజీవులు, అర్థవాంసు, వానపాములు, ఇవన్నీ పక్షులు, పిట్టలు, తేనెటీగలు, అన్నీ బయోడైవర్సిటీ ఉండేది. సో న్యాచురల్గానే ఫుడ్లో న్యూట్రిషన్ ఉండేది. అందుకని మన పెద్దోళ్ళందరూ వెరైటీ ఆఫ్ ఫుడ్ లేకపోయినా ఒకే రకమైన ఫుడ్ తిన్నా ఆరోగ్యంగానే ఉన్నారు. ఇప్పుడు ఆవు గడ్డే తింటుంది, ఆ పావురం ఏదో దాన్ని దొరికిండేటి ఏదో రాగులు సదలో తింటుంది, అది బెంగళూరు పోయి వస్తుంది, ఆవు 10 లీటర్లు పాలు ఇస్తుంది. మనము మొత్తము ఆవుల్ని, గేదెల్ని, పందుల్ని, ఒంటెల్ని, చేపల్ని, రొయ్యలు అన్నీ తినేస్తా ఉన్నాము, అయినా ఆరోగ్యం లేదు. ఇంత వెరైటీ ఆఫ్ ఫుడ్ ఎందుకు? బేసికలీ న్యూట్రిషన్ లేని ఫుడ్ తింటా ఉన్నాం. సో న్యూట్రిషన్ లేదు అని తెలుసుకునేది ఎట్లా అంటే, సాయిల్లో ఎప్పుడైతే నార్మల్గా పండే మొక్కలు నువ్వు ఇన్ని రకాల కెమికల్స్ వేస్తే కానీ పండడం లేదంటేనే సాయిల్లో శక్తి లేదు అని అర్థం. నార్మల్గా 10 మంది, 6 మందిని, 7 మందిని కనేసేవాళ్ళు ముందు మన పెద్దవాళ్ళు ఓ 2 జనరేషన్ల ముందర. ఇప్పుడు ఒక బిడ్డను కనేదానికే చాలా కష్టపడిపోతూ ఉంటారు.
అప్పుడులో నార్మల్ డెలివరీస్ కూడా చాలా ఈజీగా అయ్యేవి సార్. ఐదుగురు ఆరుగురిని కన్నా చాలా నార్మల్గా కనేసేవారు
వాళ్ళు. ఇప్పుడు మీ అమ్మలకి, మీ ఏజ్ పిల్లలకి, అమ్మలకి కూడా, అమ్మలకి మనవరాళ్ళకి కూడా అమ్మమ్మలే చేస్తూ ఉంటారు డెలివరీలు కానీ, వాళ్ళ స్నానాలు చేపించేది పిల్లలు. వాళ్ళు చాలా ఈజీగా అట్లా కుంటుకుంటానే, నడుము లేకపోయినా చిన్నగానే రోజంతా పని చేసుకుంటా నిదానంగా ఓపిగ్గా మైండ్ఫుల్నెస్తో వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు లాగా పరుగు పందెం లేదు, ఆ టైం అయిపోయా పరిగెత్తు నీళ్ళు పౌడర్ అట్లా లేదు. వాళ్ళు కూల్ కూల్ అండ్ స్టడీ. అందుకని వాళ్ళు 10 మందిని పెంచగలిగినారు, జాయింట్ ఫ్యామిలీలో అన్ని పనులు చేయగలిగినారు, వ్యవసాయంలో ఇన్వాల్వ్ కాగలిగినారు, అద్భుతాలు జరిగినాయి. ఇప్పుడు బేసికలీ పిల్లోళ్ళకి అందరికీ ADH, attentive deficit disorder, ADD. అదేంటి అసలు కొంచెం కూర్చొని ఓపిక్గా ఏదో ఒకటి చేద్దాము, అది ఏదో బొమ్మ గీద్దాము, చాలా తక్కువ మంది చూడండి ఇట్టా ఇట్టా తిరుగుతారంటారు, ఆ బొమ్మ అది అది ఆడిపోవాలంటారు, ఆ 20-20 మ్యాచ్ ఎదుగుంటే అది మార్చు, ఈ ఛానల్ మార్చు, ఆ సైలెన్స్ అనేది లేదు. దాన్ని ఇంపార్టెంట్గా పట్టుకోవాలి. ఇప్పుడు దానికి మీరు మెడిటేషన్ అని చెప్తారు, ఏం చేస్తే నాకు వస్తుందో తెలియదు, కానీ నేచర్ దగ్గరికి తీసుకుపోతే వస్తుంది. సైలెంట్గా ఫోన్లు పక్కన పారేసి ఒక అడవిలోకి తీసుకుపోయి, ఒక చెట్ల మధ్యలో తీసుకుపోయి, అక్కడ చీమలు ఎట్ట బతుకుతూ ఉన్నాయి, అక్కడ చెదల పుట్టలు ఎందుకు వచ్చినాయి, ఏం మీరేం ప్రిపేర్డ్గా ఏమొద్దు, అక్కడ ప్రజెంట్స్లో అక్కడ ఏముందో దాని గురించి టెక్నికల్గా లాజికల్గా క్లియర్గా డిస్కస్ చేసే చాలు. వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేట ఇప్పుడు మీకు మీ చిన్నప్పుడు కూడా చాలామంది టీచర్లు ఉంటారు. మీకు కొంతమంది టీచర్లు చెప్పింది, మా డ్రాయింగ్ టీచర్ చెప్పింది, మా సీతమ్మ టీచర్ చెప్పింది, మా మునికృష్ణయ్య గారు చెప్పిన తెలుగు టీచరు, మాకు ఇంకా పేర్లు కూడా గుర్తుండే కదా 50 ఏళ్ళ ముందరే. అంటే వాళ్ళు అంత అద్భుతంగా చెప్పగలిగినారు. సో మీరు కూడా కొంచెం పెద్దోళ్ళు స్కిల్ పెట్టి మీ పిల్లలు బోరు కొట్టకుండా నేచర్కి దగ్గర తీసుకుపోయి నైట్ క్యాంపులు అక్కడే వేయించి కొండ మీదనో దోమలు రాకుండా కట్టుకొని ఆడ ఫుడ్ అక్కడే చిన్నగా వండుకొని చట్నీలు చేసుకొని రాయి మీదని రుద్ది ఆ చట్నీ తిని, ఏం కాలేదు చూడరా నాయన, కింద పడితే ఏం కాదురా నాయన, సిటీలో బ్యాక్టీరియాలు గిక్టీరియాలు ఉంటాయి, మీరు క్లీన్గా ఉండే మెట్రోలో కూడా లక్షల బ్యాక్టీరియాలు ఉంటాయి, వాటి మీద తుడిచి ఎంత తుడిచినా. అంతేగాని అడవిలో ఉండవు. అడవిలో మీకు ఆ బయోడైవర్సిటీ ఉంటుంది కాబట్టి మైక్రోబియల్ యాక్టివిటీ ఉంటుంది. సో అవన్నీ ఏం వేసినా ఏమి జరిగినా మైక్రోబ్స్ అన్ని డైజెస్ట్ చేసి దాన్ని పక్కన పెట్టేస్తాయి. సో అంత ఓపిక ఉండాలి పెద్దలకి, పిల్లోళ్ళని తీసుకుపోయి ఓపిక ఉండాలి, వాళ్ళు ఎంగేజ్ చేసే శక్తి ఉండాలి.
అదైతే మాత్రం కరెక్టే సార్. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఎవరైనా వచ్చి అడిగితే ఒక 2 క్వశ్చన్లు అడగగానే ఏమనిపిస్తుంది అంటే, నోరు మూసుకో, అన్ని ఇట్లాంటి క్వశ్చన్లు అడుగుతావు, వాగుతూ ఉంటావేంటి, చూడట్లా అంతే అనని.
అని చెప్పేసి వాడికి ఆ సెల్ ఫోన్ ఇచ్చేయడము, లేదా 50 రూపాయలు వాడి మొగాన్ని వేస్తే వాడు ఏదో ఏదో ఈ చిప్సులు గిప్సులు తీసుకొని నేను నవ్వులుతూ ఉంటాడు, మొత్తం పోయింది కదా.
ఏ కిండర్ జాయో ఏదో కొనుక్కుంటా.
సో పిల్లోళ్ళకి ఇవి ఎవరు ఎంగేజ్ చేయాలంటే పేరెంట్స్, టీచర్లు. పేరెంట్స్ వీళ్ళకి సంపాదించే దాంట్లో బిజీగా ఉంటారు. టీచర్లు మార్కులు 600కి 583, 593 వీటి మీద ఉన్నారు. ఎవరు చెప్పాలి వాళ్ళకి? మారల్ సైన్స్ అనేది క్లాస్ ఉండేది మాకు. మారల్ ఎందుకు ఉన్నాడు, ఎందుకు ఒక బంగారు బాతు రోజు గుడ్డు పెడతా ఉంటే దాన్ని అమ్ముకొని భార్య భర్తలు ఇద్దరు హ్యాపీగా బతుకుతూ ఉన్నారు. ఓసారి భార్యకి చాలా కోరిక వచ్చింది, ఆమె దాన్ని కోసి దాని లోపల పొట్టలో అది తెచ్చింది, మళ్ళీ గుడ్లు పోయినాయి. అదే మారల్ ఏమంటే ఉండిన దాంట్లో తృప్తిగా ఉండు, ఎక్కువ అనవసరంగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, దురాశకు పోవద్దు, ఇవన్నీ మెసేజ్లు వచ్చేటివి. అది అది నిజం కాకపోయినా మళ్ళీ తెలిసిందే అట్లా బంగారు బాతే బంగారు గుడి పెట్టదు, అది కోసే సరే అయినా మారల్ అనేది వచ్చింది కదా, అంటే నిజాయితీగా బతకండి అనే మెసేజ్ వచ్చింది. దాంతో పుణ్యం వస్తుంది, నీకు మంచి జరుగుతుంది, అవన్నీ ఏదో కథలు చెప్పింటారు. బట్ ఓవరాల్గా నువ్వు పీస్ఫుల్గా ఉండాలంటే, నువ్వు కాన్ఫ్లిక్ట్ లేకుండా నువ్వు చేయాలంటే, దొంగతనం చేసినప్పుడు కాన్ఫ్లిక్టు, డ్యూయాలిటీ, ఏదో చెప్తావు వాడంటే ఇష్టం లే, అయినా వాడితో పని ఉంది కాబట్టి నవ్వుతా మాట్లాడాలి, డ్యూయాలిటీ, స్ట్రెస్సు. వాడు నీకు చాలా హెల్ప్ చేసి ఉంటాడు, వానికి హెల్ప్ అవసరం లేదు, నువ్వు తప్పించుకుంటావు, డ్యూయాలిటీ, నీకు స్ట్రెస్సు. ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే ఈ మొత్తం సొల్యూషన్ తెలుస్తుంది. డబ్బులు డబ్బులు అని పరిగెత్తి ఇన్ని వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఏదో మా అమ్మ పేరు మీద మా నాయన పేరు మీద ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్ కడతారని అనుకుంటానే ఉంటాడు వాడు. ఎప్పుడు జాబ్ రాకముందర అనుకుంటాడు, జాబ్ వదిలేసి 100 కోట్లు సంపాదించినాక కూడా అనుకుంటానే ఉంటాడు. అప్పటికే 60 ఏళ్ళు 70 ఏళ్ళు వస్తాయి. అంత ముందర అయితే నువ్వు సంపాదించేటప్పుడైతే నీకు శక్తి ఉండేది, నువ్వు చేయాలనుకుంటే చేస్తావు. తర్వాత నువ్వు ముసలాడైతే నీ మాట ఎవరుంటారు ఇంట్లో? నేను ₹1 కోటి పెట్టి ఏదో గుడికి ఇస్తాను, ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్ పెడతాను అని అంటే ఒప్పుకోరు కదా ఇంట్లో. సో వీడి కాన్ఫ్లిక్ట్తోనే బతికి పీస్ఫుల్గా లేకుండా ఆ డ్యూయాలిటీతో నిద్ర పట్టకుండా, స్ట్రెస్తో నిద్రమాత్రలు వేసుకోనో మందు తాగితేనో రాకుండా, అబ్బా ఇటు అనుకుంటుని ఇందుకోసం ఫ్యామిలీ కోసం ఇంత కష్టపడితే నాకు గౌరవమే లేదు, నన్ను పట్టించుకునేవాడు లేడు, నన్ను ఎవరు అసలు లెక్క చేయడం లేదు, ఇట్ట చచ్చిపోతూ ఉంటారు అందరూ.
అంటే ఇప్పుడు దీనికి మార్గం ఏంటంటారు సార్? అంటే
చిన్న చిన్న పనులే చేయాలా. నువ్వు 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 10,000 సంపాదిస్తావు, నువ్వు 5 రూపాయలు కాయిన్స్ పెట్టుకొని ఎవరిని అడుక్కున్నారు, 5 రూపాయలు ఇచ్చేసి, నువ్వేదో గుడికి వేయాలా, నువ్వే 1000 రూపాయలు వేయద్దులే, 10 రూపాయలు వేసేసి నీ వల్ల అయింది. నువ్వు రీజనబుల్గా లాజికల్గా కరెక్ట్గా ఉండాలా. అదేదో చేసేసి అప్పులు చేసి కొంతమంది అందరూ పూజలు చేసి ఏమేమి అట్లా పెళ్ళిళ్ళు చేస్తారు, పూజలు చేస్తారు, ఏదో చేస్తారు. అట్లా కాకుండా నువ్వు చిన్న చిన్న పనులు చేసుకుని కూడా హ్యాపీగా ఉండొచ్చు. సో అది నీ వల్ల అయినంత అది ఎగ్జిక్యూట్ చేసినప్పుడే హ్యాపీనెస్ వస్తుంది.
అంటే మనం పిల్లలకి ఖచ్చితంగా ఇది నేర్పించాలంటారు. అంటే మనకున్న దాంట్లో తృప్తి పడాలి, మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఎంతవరకు రీచ్ అవ్వగలం, ఆ రీచ్ అయిన పాయింట్ వరకే మనం వెళ్ళాలి. దాన్ని దాటడానికి ట్రై చేయొచ్చు, కానీ దానికోసం మనం ఆపదల్లో పడకూడదు, సమస్యల్లో ఇరుక్కోకూడదు అనేవి మనం చెప్తూ ఉండాలి పిల్లలకి.
చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి పెద్ద అయినాక, నువ్వు చిన్నప్పటి నుంచి నువ్వు అందరితో కలిసి వాడికి నీ ఫ్రెండ్కి వచ్చిన చిన్న ప్రాబ్లము 10 రూపాయలు వాడికి 100 రూపాయలు కావాలా, లేదా ఏదైనా వాడికి బట్టలు లేవు, మంచిగా కొత్త బట్టలు తీసిమని మీ ఇంట్లో నీ బర్త్డేకి తీసుకునే బట్టలు వాడికి ఎత్తిపోయాలి. నీకు 100 షర్ట్లు ఉన్నాయి, నీ ఫ్రెండ్కి లేవు. నువ్వు పేరెంట్స్ చెప్పాలా, ఒరే నీ బట్టలు ఎట్లా కొంటావు కదా, ఈ బట్టలు మీ ఫ్రెండ్కి చెప్పు, మా పేరెంట్సే చెప్పినారని చెప్పు, లేదా నువ్వే చెప్పినావని చెప్పి, అట్లా అరే ఇట్లా ఇట్లా అరే నాకు ఉన్నాయి కాబట్టి ఇంక నాకు అవసరం లేదు కాబట్టి ఇంక వేరే వాళ్ళకి ఇచ్చేయాలి అనే ఉద్దేశం వస్తే వాడు వాని భార్యతో బాగుంటాడు, వాళ్ళ పేరెంట్స్తో బాగుంటాడు, సొసైటీతో బాగుంటాడు, ఒక భారతీయుడు తయారవుతాడు. మనం ఒరే ఎవడు ఎట్టన్నా చావని మనం నువ్వు నీ బతుకు నువ్వు బతుకు అంటే వాడికి ప్రాబ్లం వచ్చి ఎవడు చూస్తాడు, డిప్రెషన్, పైకి పోయి దూకుతాడు, ఏమో చేస్తాడు. IT పెద్ద జాబులు వచ్చింటాయి, పెద్ద అయినా స్ట్రెస్, టెన్షన్గా ఉంటాడు, ఇంట్లో రచ్చలు, ఎప్పుడు డిస్ట్రెస్. సో అలైన్ కావాలంటే ఇప్పుడు పులి కూడా ఏదో ఒకటి వేటాడుతుంది పొయ్యి, మిగతా అన్నీ పంచుకుంటాయి. ఏ జంతువైనా అంతే, తేనెటీగలు పోయి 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 తేనె తెస్తాయి, ఆడ పెట్టి ఎత్తి పెట్టి అందరూ కలిసి తింటాయి, ఏదో చేస్తాయి. మనుషులు ఒకడే, వీడి ఆకలి తీరిపోయినా, ఫ్రిడ్జ్ నిండిపోయినా, బ్యాంకులు ఆకలి నిండిపోయినా ఇంకా సంపాదిస్తూనే ఉంటాడు. ఇంట్లో వాళ్ళకి పని వాళ్ళకి పుచ్చిపోయినవి చెడిపోయినవి పెడతా ఉంటాడు. ఎట్లా డ్యూయాలిటీ. అందుకే పీస్ ఆఫ్ మైండ్ లేదు. ఏది కావాలన్నా అది మిస్ అయిపోతూ ఉంది. ఇవన్నీ చేసి పూజలు చేసి దేవుని దగ్గర పోయి అన్నీ చేసి ఇల్లు కట్టి గుడి కట్టించి నేను పీస్ఫుల్గా ఉండాలంటే నువ్వు పీస్ఫుల్గా ఉండాల్సిన పనే చేయడంలే. ఆ గుడి కట్టిన వాళ్ళందరికీ నువ్వు బాగా చూసుకోవాలా, నీ దగ్గర పనిచేసే వాళ్ళందరినీ ప్రేమగా చూడాలా. నీ ప్రేమంతా వద్దురా స్వామి అంటే కూడా నీ భార్య నీ పిల్లలకే ఇస్తాడు. అది ఇచ్చిన తర్వాత వాళ్ళు నువ్వు ఇంతేనా సంపాదించింది, వాడు చూడు ఎంత సంపాదించాడు అంటే అరే ఇట్లా అయిపోతుంది. నేను అసలు తిని తినక నేను ఎంత కష్టపడితే మా వాళ్ళ కోసము ఇది తింటనే సరే మా వాళ్ళు అని స్ట్రెస్ లేకపోతావే. అది డేంజరస్ సిచ్యుయేషను, చాలామందికి ఫేస్ చేసిన సిచ్యుయేషను. సో ఇది యాంటిసిపేట్ చేసి ముందుగానే ఫ్యామిలీకి ఎంత కావాలనో అంత చేసేసి మళ్ళీ నీ ఫ్రీడమ్ పెట్టుకొని నువ్వు చేసేట్టుగా ఉంటే హాయిగా ఉంటాడు. అందుకనే సెల్ఫ్ సెంటర్డ్ అనేది లేకుండా ఉంటే స్ట్రెస్లో ఉండం.